ఏంటి వినయ్, నన్ను చూడాలనిపించి వచ్చావా?
కాదు, నిన్ను రేప్ చేయడానికి వచ్చాను.
రేపా?
ఎస్, హెల్ప్ హెల్ప్ అని గట్టిగా అరవ్వే. మంచం దిగి పీటీ ఉషలా పరిగెత్తు. ఇవాళ నువ్వు ఎంత తప్పించుకున్నా గింజుకున్నా నో యూస్. ఈ రోజు నిన్ను భగవంతుడు కూడా కాపాడలేడే.
చూడు వినయ్, నా గొంతులో ప్రాణం ఉండగా నువ్వు నన్ను రేప్ చేయలేవు.
ఏ?
ఎందుకంటే నేను ఒప్పుకుంటాగా.
అంటే ఇప్పుడు నువ్వు పరిగెత్తవా?
పరిగెత్తడం ఎందుకు, పడుకుందాంరా.
ఏయ్, ఏంటిది?
కోఆపరేషన్. కాబోయే భర్తవి, పెళ్లికి ముందు ట్రైనింగ్ అవుదామంటే కాదంటానా?
వదులు. ఎందుకు తెగించావే దుర్మార్గురాలు. ప్లీజ్ నన్ను వదిలే, నీకు దండం పెడతాను, నీ పుణ్యం ఉంటుంది. ప్లీజ్
నో,
నన్ను వదిలేవే.
కుదరదు. ఆడది రేజ్ అయినా అంబులెన్స్ స్ట్రార్ట్ అయినా ఆగదమ్మా.
చూడు, నీ పద్ధతి ఏం బాగాలేదు, నువ్వు చాలా ఆవేశంగా ఉన్నావు. నా మాట విను. నీ మగాడినే జరగరానిది ఏమైనా జరిగితే నలుగురిలోనే తలెత్తు బతకలేవు. కాస్త ఆలోచించు ప్లీజ్, నీకు దండం పెడతానే.
శ్రీహరికోటలో రాకెట్ వదిలాక వెనక్కి రమ్మంటే వస్తుందా?
అంటే నువ్వు రాకెట్వా?
ఎస్, జాకెట్ వేసిన రాకెట్ని ఎలాగైనా సరే ఈ రోజు ఎపిసోడ్ పూర్తి చేసేస్తాను.
ఏంటి ఇది?
ఏయ్,
లేడీస్ వాయిస్ వినట్లేదు.
వామ్మో, ఏంటి మీద మీదకి వస్తున్నావు? నన్ను వదిలేవే ప్లీజ్. రక్షకుడా, నన్ను ఈ రేపిస్ట్ బార్ నుంచి కాపాడు.
నిన్నివాడ నలిపేస్తాను చూడు.
Help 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 help!
ఓయమ్మో, వీడేంటి Rape చేయడానికి కూడా హెల్ప్ అడుగుతున్నాడు?
ఓ వామ్మో,
వినయ్, ఆగు.
వామ్మో,
ఏంట్రా లాక్ ఓపెన్ చేస్తావా?
ఏం లాక్ ఓపెన్ చేయటం? అదే డైరెక్ట్ గా డోర్ ఓపెన్ చేసేసిందిరా.
అంటే
అదే నన్ను రేప్ చేయబోయిందిరా. నా అదృష్టం బాగుంది కాబట్టి భగవంతుడి దయ వల్ల నా క్యారెక్టర్ దెబ్బతినకుండా బయటపడ్డాను.
ఒరేయ్, నువ్వు దాన్ని రేప్ చేసినా అది నిన్ను రేప్ చేసినా రిజల్ట్ ఒకటే కదా.
ఏ రిజల్ట్ ఒకటేరా? అది నన్ను రేప్ చేస్తే నాకు పెళ్ళవుతుందా? చెడిపోయిన మగవాడిని చేసుకోవటానికి ఏ ఆడది ముందుకు వస్తుంది రా?
ఆ విధంగా love marriage waste, arrange marriage best అని వాళ్ళ నాన్న సెవెంటీ పర్సెంట్ దారిలోకి తీసుకొచ్చారా.
నీలో చాలా క్రియేటివిటీ ఉందిరా. వేస్ట్ గాడు అనుకున్నాను, వెయిట్ ఉన్నవాడవే.
ఏడు సేవలే వరస్ట్ గాడివి. పరిస్థితులను బట్టి క్రియేటివిటీ ఓట్ల అలా ఊరుద్దమ్మా.
మీ క్రియేటివిటీతో మా నాన్నగారిని ఇంప్రెస్ చేసినా ఫస్ట్ మీ డెవలప్మెంటే చూస్తారు.
ఆయన ఏ గ్రౌండ్ చూసినా మేము మాత్రం అన్ని విషయాల్లో క్రికెట్ గ్రౌండ్ అంత క్లియర్గా ఉన్నాం. ఓకేనా?
ఏమో, అన్నీ అనుకున్నట్టే జరగాలి, లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
నీకే ప్రాబ్లం రాకుండా మేము చూసుకుంటాం కదా.
ప్రాబ్లమ్స్ నాకు కాదు, నీకు.
మీరేం టెన్షన్ పడకండి, మీ నాన్న నాకు తప్ప వేరే ఏ ఏదో ఒకరినిచ్చి పెళ్లి చేస్తాను అన్న రేంజ్కి నేను తీసుకొస్తానుగా.
ఏడు సేవలే నీ బోందా, నిన్ను అపాయింట్ చేసింది అందుకే కదరా.
ఏం అపాయింట్మెంటో ఏమో కానీ మీ ఇద్దరి దయ వల్ల పార్కులు రెస్టారెంట్ల చుట్టూ తిరగలేక చచ్చిపోతున్నాను.
ప్రేమించాక అంతేగా. అవును సుజి, మీ ఇంట్లో తాజ్మహల్ గురించి మీ నాన్న నిన్నేం అడగలేదా?
అది నా బర్త్డే గిఫ్ట్ అనుకుని వదిలేశారు, లేకపోతే నాకంత ధైర్యం ఎక్కడిది.
ఆహా. అవును బావా, ఇంత చేసాక వీళ్ళ నాన్న నీకే ఇచ్చి పెళ్లి చేస్తాను గ్యారంటీ ఏంటి?
ముక్కు పగిలిపోద్ది, నాకే ఇచ్చేసేలా నువ్వు చేయాలి. అందుకే కదరా నేను పెట్టుకున్నాను. నువ్వు నా బ్రహ్మాస్త్రాన్ని రా బామర్ది. ఓ ఫోనా?
హలో, ఒక్క నిమిషం.
బాగా తీసుకో.
చెప్పు.
ఎవరు ఆయన? ఉడ్బియా?
వుడ్ బి వాడి బాగుందా?
నేనా? నేను చాలా బిజీగా ఉన్నాను.
వాడికి మనలాగే చాలా గిరాకీలు ఉంటాయి. అరే బాబు, మా పనే గొప్ప వేరే ఏమైనా ఉంటే.
రేపు కలుద్దామా? ఓకే రా బాబు, దబ్బొద్దు.
సుజీ, మనల్ని మీ నాన్న ఇలా చూస్తే ప్రాబ్లం కాబట్టి ఇక నుంచి మనం
అవునా?
వాలేకుమ్ అస్సలాం.
ఆహా బాగానే వర్కౌట్ అయింది.
మేరే నైనా మేరే నైనా జుడవా నైనా, మేరే నైనా మేరే నైనా మేరే నైనా జుడవా నైనా.
ఏమైంది ఇప్పుడు?
అక్కడికి తీసుకెళ్ళి ఏం చేశారు?
ఇప్పుడు అవసరం అది?
ఎవరది? ఓ దాసు, నువ్వా?
Yes sir.
పనిలో చేరావా?
చేరాను సార్.
ఏ you naughty. I love you, I love you, I love you.
అమ్మో, ఓరి నీ లవ్వు తగలయ్యా, ఇది లవ్వా?
దాసు,
బాసు.
పేపర్ పట్రా.
అలాగే సార్,
ఏ దాసు, హిందూ పేపర్
అలాగే సార్. హిందూ పేపర్ తెమ్మన్నాడు, నన్ను చదవమంటాడేమో. ఇది కూడా సార్ పేపరు
తెచ్చావా?
తెచ్చాను సార్.
చింపు. నువ్వు సరిగ్గానే విన్నా. చింపు
సార్
చింపు,
అలాగే.
ఇంకా చింపు, ఇంకా చింపు, చింపు, ఇంకా చింపు, ఎంతింతగా చింపు.
సార్, ప్రపంచంలో ఇంతకంటే ఇంకెవడూ చింపలేడు సార్.
Very good. ఇవన్నీ అతికించు, సాయంత్రం వచ్చి చదువుకుంటాను.
ఇవన్నీ అతికించనా? సాయంత్రం వచ్చి స్నానం చేసి లుంగీ కట్టుకొని చదువుకుంటావా? ఎంత జ్ఞానంరా నీకు.
ఆంజనేయులు, ఆంజనేయులు, గీతా మకరందం వచ్చిందయ్యా.
ఏంటి గీతా మకరందమా?
అదేనయ్యా, ఒంటి మీద బట్టలు లేకుండా గుడిమి బొమ్మల్లో ఉంటాయి అమ్మాయి బొమ్మలు.
రహస్యానికి బొత్తిగా బట్టలు ఇప్పేస్తావురా.
ఆ పుస్తకం గురించేగా ఇప్పుడు మీరు అడిగింది.
ఇప్పుడు అర్థమైందా? గీతా మకరందం వచ్చిందా?
ఓహో అదే, ఇప్పుడే షిప్ లో దిగింది. కానీ ఆ పుస్తకంతో మీరు పోలీసులు కంటపడితే మీ పని జైల్లో గీతాపారాయణే.
ఆ పుస్తకంతో పాటు జైల్లో ఉంటే మాత్రం తప్పే ఉందయ్యా. అయినా ఇలాంటి పుస్తకాలు పోలీసుల ముందు చదువుతామా? హాయిగా పడగదిలో తలుపులు వేసుకుని మరీ చదువుతాం.
పడగదిలో కూడా లైట్ ఉండగా చదువుతారు, ఏంటి చీకట్లోనే చదువుతారు. అయ్యగారు, ఆ బిరుసు ఈ రాత్రికి నాకు ఇచ్చేయండి.
నీకెందుకు ఆ పుస్తకం? అదేం బోధపడుతుంది?
బోధపడకపోవడానికి ఇది ఏమైనా ఇంగ్లీషులో రాసిన రామాయణం ఏంటండి? ఇలాంటి పుస్తకాలకు భాషాభేదం ఉంటదండి. అమెరికాలో దొరగారైనా అనకాపల్లి నాయుడు గారైనా నోటితోనే అన్నం తిన్నట్టు ముక్కుతోనే గాలి పీల్చినట్టు.
Police police
అయ్యగారు పుస్తకం.
రే రే, రాత్రి చదువుకుని
మీరే చదువుకోండి, క్యారీ చేస్తా జైలుకి.
స్వామి ద్రోహం రా. భగవద్గీత లేదయ్యా? భగవద్గీత భగవద్గీత లేకపోతే ఇంత పుస్తకాలు చదవకే. పదం పదరా. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. భగవద్గీత లేదు, భగవద్గీత. హరే కృష్ణ హరే కృష్ణ.
ఏమయ్యా, ప్యారిస్ నుంచి వస్తుందే ఆ పుస్తకం ఉందా?
బట్టలు చాలా బాగున్నాయి కదా బాబాయ్?
బాగున్నాయి
బాబాయ్. మరమనిషి
అంతే కదా. పదరై.
స్టాప్ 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 స్టాప్! ఏంటా నడపటం? బ్రేక్ లేదు, సీట్ లేదు, పైగా సౌండ్ ఏంటి? ఇది స్కూటరా లేకపోతే ట్రాక్టరా?
చాలే ఊరుకోండి. సైలెన్సరు
లేదా? కనీసం లైసెన్స్ అన్న ఉందా?
లైసెన్స్ ఎందుకు లేదండి? ఇదిగో. అమ్మో, నా లైసెన్స్ ఏది?
ఏదే స్కూటర్ మింగేసిందా లేకపోతే మేమేమైనా నవిలి మింగేసాం అనుకున్నావా? యాభైది.
యాభై ఏం కర్మ, యాభై రెండు తీస్తా.
డ్యూటీలో ఉన్న పోలీసులు ప్యాకాడమంటావా? యాభై కాదు వంద తీ, లేకపోతే బండి ఇచ్చేయ్.
ఏదో బండి ఇచ్చే బాబాయ్, దరిద్రం పోద్ది. బాబాయ్ ఎవరో కొట్టారు.
నేనేరా. ప్యాకాట్లో ఇది నా మొదటి సంపాదన. సెంటిమెంట్. ఈ చైతన్య రథం మన దగ్గర ఉంటే ఎన్టీ రామారావు లేకపోతే ఎంటీ రామారావు వందేగా. అయ్య బాబోయ్, ఒరేయ్, ఇంకాసేపు మనం ఇక్కడే ఉంటే మన కూడా తింటాడు. పద.